ఆ తరువాత వాడు పరశురాముడు. ఈయన రాజేమిటని ఆశ్చర్యకరంగా ఉంటుంది. 21 సార్లు తండ్రిని చంపారనే కోపం మీద కార్తవీర్యార్జునుడితో పాటుగా 21 సార్లు దండయాత్ర చేసి భూమండలం మీద రాజులందరినీ సంహరించాడు. ఒక్క దశరథ మహారాజు, జనక మహారాజును తప్ప సీతారాముల కోసం వాళ్ళు బతుకుండాల్సి వచ్చింది. మహర్షి క్షమించి వదిలేశాడు. అటువంటి జయించినటువంటి భూమిని ధర్మనిష్టగా పాలన చేశాడు. అందుకే పరశురాముడు రాజు కేవలం బ్రాహ్మణుడు కాదు. ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం. ఎంత బ్రాహ్మ్యం ఎంత క్షాత్రమో అంత త్యాగం పరశురాముడు. ఆరాధ్య దైవం అండి మీ దేశంలో అందరికీ. పరశురాముడు అంటే హింసావాదం అనద్దు. ఎంత త్యాగం అండి! మొత్తం భూమండలాన్ని తెచ్చుకుంటే కశ్యప మహర్షికి ఇచ్చేసి తపస్సు వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి భూమిని కాశ్యపి అన్నారు. కాశ్యపి అని అన్నారు. కదలక భటుడి గరుడు కాశ్యపి అని మూల రామాయణంలో పద్యమే ఉంది. కదలకు మీ ధరాతలమ కాశ్యపి భట్టు ఫణీంద్ర అంటూ. కాశ్యపి అనే పేరు ఎందుకు వచ్చిందంటే కశ్యపుడికి దానం ఇచ్చాడని కశ్యపుడు సొంతమైంది. అటువంటి వాడు పరశురాముడు.